హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ వీడియో ఏంటంటే, ఇవాళ వచ్చేసి కార్తీక పౌర్ణమి అండి. ఇవాళ అయితే నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నాను. ఆ పూజా విధానం అయితే నేను మీకు చూపిస్తాను. ఈ పూజను మనం సాయంత్రం వేళ అయితే చేసుకోవాలండి. నేనైతే సాయంత్రం వెలిగించుకున్నాను. ఈ పూజ కోసం అయితే నేను ముందుగా ఒక చిన్న స్టాండ్ వేసుకొని అందులోకి తమలపాకు పెట్టుకొని పసుపు వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. ముందుగా అయితే వినాయకుడిని పూజించుకుంటున్నాను. ఆ తర్వాత పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇలా ముగ్గు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకొని పసుపు రాసుకుంటున్నాను. నేను ముందుగానే ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తులు నూనెలో అయితే వేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత మనం పెట్టిన మట్టి ప్రమిదలో అయితే ఇలా పెట్టుకున్నానండి. ఇక తులసమ్మను కూడా అలంకరించి ఆ తర్వాత దీపాలు అయితే వెలిగించుకుంటున్నానండి. ఇక్కడ తాంబూలం అయితే పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత అయితే నేను నైవేద్యం కింద అరటిపళ్ళు అయితే పెడుతున్నానండి. ఇలా కర్పూరం వేసి ఆ తర్వాత వెలిగించానండి.
ఇంటి గడప ముందు కూడా ఇలా దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఇలాగైతే ముగ్గుతో అలంకరించుకొని ఇలాగైతే పూజ అయితే చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.